స్వామి యుగమేదైనా కాలం ఏదైనా ప్రాంతమేదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడే కాదురా సరైన తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు పై బర్త్డే డెత్ రా రా ఎందుకంట ఎవరినో నరికేశావా గొడవలకి వెళ్ళ నన్ను మీ అన్నయ్యకి మాటిచ్చి ఆయనకి ఆయనకిచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువ ఏంటి కలకు కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి ఎలా పగిలింటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తని చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో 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 ఎలా ఉన్నారు బాగున్నారా నేను బానే ఉన్నాను నువ్వు ఎలా ఉన్నావు ఎప్పుడు వస్తున్నారు ఏదో కౌంటింగ్ పని మీద ఢిల్లీ వచ్చాను ఆహా వర్క్ ఫినిష్ చేసుకొని వచ్చేస్తా సరే ఓకేనండి ఓ మీకు హెల్ప్ గా ఉంటారని తమ్ముళ్ళ ఇద్దని పంపించాను వచ్చారా ఆ రాలేదే డాడీ హాయ్ కుటి కమ్ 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 హాయ్ ఇప్పుడే వస్తున్నారు హాయ్ రా హాయ్ రా ఇల్లు అదిరిపోయింది ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఓ ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడు అండి సరే మళ్ళీ మాట్లాడతాయండి చాలు చాలు థ్యాంక్ యూ వదరా ఇవాళ నన్న నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తిరేసి మీకు నీకు హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్నిటి ఫోన్ వెజిటబుల్స్ కాటి, మి, నోవే. బాబగరు, కాటి నరక్ కొడుదు బాబగరు, కొయయాలి. నా కాతే లాగే ఉండుదు. ఈ నవుకు, మోరుకు. ఇక్స్యోస్ మి. my name is Sharanya. um nan pinky antaru dad doctor mom housewife me opposite house on memo oh actually today is my birthday oh, oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you Pablo plan but drunk uh, and drive problem E club house is shift an evening party na dance performance um it's a little modern మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజువల్స్ వేసి ఎంకరేజ్ మాకు ఎనర్జీ కావాలి కదా బాబు కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా ఆ డోట్ మెస్ ద పార్టీ షాప్ సేవ్ సార్ బాయ్ కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కో అంటదా అసలు మీ ముఖం చూసి అది కుక్కోని ఎలా ఉంటది బాబు గారు రాని కన్నులో హైదరాబాద్ కొత్త కొచ్చాడు కదా పాపకి తెలీదులే కొత్త ఏంటి రామా నువ్వు రెడీ అవ్ పార్టీకి వెళ్దా కోనీలే వదిరా మనకి పాటి లేందుకు షామా నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి ఆయన మనకు బోలు పనులు ఉన్నాయి పైగా నేను మంట కూడా నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజిలేయడం కాదు జనాల చేత విజిల్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలో సీఎం కాన్ వాయిస్ స్టార్టెడ్ హలో అలర్ట్ సార్ లైన్ ఇస్ క్లియర్ కమ్ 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 లెట్స్ గో లెట్స్ గో ఏయ్ అగన్ ఏమైందిరా బాబా నేను నీలాగే ఇంట్లోనే ఉంటా చదువుకోను రేయ్ కాయగోలు కొడడానికి ఇద్దరు ఎదురురా నేను ఉన్నాను కదా కదా హలో సార్ మనం ఎత్తుకున్నాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ అతదా కవ్రా స 5 23 ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్